Hello hi everyone, welcome to my vlogs. Today vlog వచ్చేసి మేము రాజమండ్రి బయలుదేరామండి. రాజమండ్రి వచ్చేసి నేను పుట్టిన ఊరు కాబట్టి చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది నాకైతే. అండ్ అఫ్ కోర్స్ మాకు ఇన్విటేషన్ వచ్చేసి గృహప్రవేశం ఇన్విటేషన్ వచ్చింది. అది వచ్చేసి కూడా మా పిన్ని బాబాయ్ వాళ్ళ సొంత ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. అండ్ వాళ్ళు టూ స్టేజ్ బిల్డింగ్ అనేది కట్టుకోవడం అనేది జరిగింది. సో దాని గురించి అని చెప్పేసి పూజ ప్లస్ కార్యక్రమాలన్నీ కూడా జరగడం అనేది ఇన్విటేషన్ అయితే వచ్చిందండి. దానికోసమని ఎర్లీ మార్నింగ్ మేము బయలుదేరాము. అండ్ ఇంకా వెళ్ళి ఎర్లీ మార్నింగ్ బయలుదేరడంతో కొంచెం వాళ్ళు పిల్లలు కొంచెం <laughs> అగ్రెసివ్గా అనిపించారు, వాళ్ళు టైర్డ్ అయిపోయారు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా వాళ్ళు బిఫోర్ నైట్ వాళ్ళకి పూజ కార్యక్రమాలు అన్నీ కూడా అయిపోయాయి అన్నమాట. And literally I missing. Of course అందరూ అటెండ్ అయ్యారు, బట్ మేము కొంచెం లేట్గా బయలుదేరాం అంతే. అండ్ కార్యక్రమాలన్నీ కూడా బాగా జరిగాయి. అండ్ కొన్ని వీడియోస్ క్లారిటీగా ఉండకపోవచ్చు, because నేను తీయలేదు కాబట్టి కొంచెం అడ్జస్ట్ అవుతారని అనుకుంటున్నాను. బ్లర్గా అనిపిస్తాయి కొన్ని videos, and not at all అన్నీ కూడా బాగానే ఉంటాయి అని అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ న్యూ కన్స్ట్రక్షన్ హోమ్ కూడా నేను చూపించాలనుకుంటున్నాను. అయితే ఇంకా మాకు భోజనాలు అయిపోయిన తర్వాత ఇంకా ఫన్నీగా ఏమైనా చేద్దామని చెప్పేసి ఇలా రీల్స్ ప్లాన్ చేసాం అనమాట. చాలా బాగా అనిపించింది. అక్క వాళ్ళందరూ కూడా ఒక్క దగ్గరనే చేరి అందరం కూడా ఫొటోస్ అండ్ వీడియోస్ రీల్స్ అన్ని చేసాము. <laughs>
అక్క అక్క నువ్వు ఎక్కడే, చెల్లి చెల్లి నీ పక్కనే, అబ్బా దాగుడు మూతలాపవే, ఎక్కడున్నానో చెప్పవే. ఆకులో నాకులాగా పువ్వులోన తేనెలాగా దాగి ఉంటే నిన్ను నేను ఎట్ట పట్టుకు.
ఇంకా కిడ్స్ వరకు వచ్చేసి వాళ్ళ ప్లానింగ్లో వాళ్ళు ఉన్నారనమాట. ఫుల్ బిజీగా లూడో ఆడేసుకున్నారు, మామూలుగా కూడా కాదు మనీతో. అండ్ ఈవెన్ నన్ను కూడా ఇంక్లూడ్ చేశారు. నేను కూడా మనీ లాస్ అయ్యాను. ఈ జనరేషన్ కిడ్స్తో గెలవడం అనేది కొంచెం కష్టమే, అంత ఫాస్ట్గా ఉన్నారు. But it is the best experience అనమాట. చాలా నాళ్ళ తర్వాత లూడో అనేది ఎక్స్పీరియన్స్ చేశాను. ఇంకా నెక్స్ట్ డే సండే మార్నింగ్ ముద్దలేందే ముక్క దిగదు అన్నట్టు, సారీ ముక్కలేందే ముద్ద దిగదు, నేను మిస్టేక్గా చెప్పాను సామెతని. ఇంకా అన్ని అరేంజ్మెంట్స్ అయ్యాయి అనమాట. ఇంకా దానికోసం లిటరలీ అందరూ మళ్ళీ గెట్ టుగెదర్ అయ్యామన్నమాట. ఇంకా లైన్గా కూర్చున్నాం చూడండి, మా అక్క వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు, బావాళ్ళు, ఇంకా మా కిడ్స్, ఇంకా అందరూ కూడా ఫన్నీగా ఇంకా మాట్లాడుకుంటూ అవి ఇవి అనుకుంటూ ఇంకా చెప్పుకుంటూ ఉన్నాం. ఇంకా మా చిన్నమ్మ మధ్యలో హాయ్ గాయ్స్ అని చెప్పి అంటుంది, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తుంది మీకు.
పెడతాను అంతే.
మరి లేకపోతే.
It never worked out fine. I watched it fall away. It slipped right through my fingers as I heard you say. You said never let me go. You said never let me go. You said never let me go. You said never let me go.